పిల్లలు ఏమన్నా ఈవినింగ్ టైంలోని స్నాక్స్ చేయమని అడిగితే ఇలాగ ఉల్లిపాయ వడలను చేసి పెట్టండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా క్రిస్పీగా ఎంతో రుచిగా వస్తాయి. చాలా ఇష్టంగా తింటారు. మిక్సింగ్ బౌల్లోకి 2 పెద్ద ఉల్లిపాయలని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నంగా తురుముకున్న పచ్చిమిర్చిని, టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, టీ స్పూన్ జీలకర్ర కానీ జీలకర్ర పొడిని కానీ వేసుకోవచ్చండి. అలాగే సన్నంగా తురుముకున్న కరివేపాకుని, కొత్తిమీరని, రుచికి సరిపడే సాల్ట్ని, టీ స్పూన్ కారాన్ని వేసుకొని ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్ని మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోనే 2 స్పూనులన్నర బియ్యం పిండిని కూడా వేసుకోవాలండి. ఇదే ప్లేస్లోని మీరు కావాలంటే మైదాని వేసుకోవచ్చు, లేదంటే గోధుమ పిండి కార్న్ఫ్లవర్ కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఒకసారి వండ వస్తుందో లేదో చెక్ చేసుకోవాలి. మీకు వండ రాకపోతే ఇంకా కొంచెం బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కళాయి పెట్టి ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఇలా ఒక వండ చేసుకుని దాన్ని ఇలాగా ఏలుతో ఒత్తుకొని ఒక్కొక్కటిగా ఫ్రై చేసేసుకోవాలండి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇలా చేసుకున్న తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. ఇలాగ గోల్డెన్ కలర్ రావాలండి. అలాగైతే లోపల వరకు కూడా బాగా ఫ్రై అవుతుంది. అయిపోయిన తర్వాత తీసేసుకోవడమేనండి. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమేనండి. పిల్లలు ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా చేసి పెడితే వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారండి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చినాయో, చాలా చాలా బాగుంటాయండి. కారం కారంగా ఎంతో క్రిస్పీగా ఎంతో రుచిగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.